అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని చాలా దారుణంగా అవమానపరిచిన రోజు అనుకోవచ్చు. అది కూడా పులివెందుల నుంచి మొత్తం విలేకరులు అంతా కూడా ఈ కార్యక్రమానికి దిగడం అంత ఆనందంగా, అసలు ఈ పరిస్థితులు ఇంత దుర్భిక్షంగా ఉంటాయి అనుకొని నేను అనుకోలేదు. ఎందుకు అంటే పులివెందుల రిపోర్టర్లు కూడా భారీగా మంచి రిపోర్టర్లే ఉన్నారు. కానీ మహా న్యూస్ ఓ న్యూస్ అది ఒక పెద్ద ఛానల్, ఆంధ్ర ఏబిఎన్ అనుకోండి, ఆ తర్వాత టీవీ నైన్ అనుకోండి, ఆ తర్వాత ఈనాడు అనుకోండి, అన్నిట్లలో మహా న్యూస్ కూడా ఒక ప్రముఖ ఛానల్. ఆ ప్రముఖ ఛానల్ను అవమానపరచడం, కార్యాలయం మీద దాడులు చేయడం, ఇది ఎంతవరకు సమంజసం? పద్ధతి కాదు. ఇటువంటి ఇటువంటి ఆ ప్రజాస్వామ్య పద్ధతుల్లో వెళ్ళే రిపోర్టర్ల మీద, అది కార్యాలయాల మీద దాడులు చేస్తూ ఉన్నారంటే అవి పార్టీ కార్యాలయాలు కాదండి. ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులను ఎవరినైనా ప్రశ్నించేదే, ప్రజాగళం విప్పేదే ఒక ఛానల్. అటువంటి ఛానల్ను ప్రజాగళం నువ్వు విప్పకూడదు, ప్రజాగళం నువ్వు ప్రజలకు వినిపించకూడదు, నీ గొంతును కట్ చేస్తాం, నీ గొంతు కోస్తాం అనే కదా రాజకీయ నాయకుల ఉద్దేశం. ఇది పద్ధతి కాదు. ఈ పద్ధతి మానుకోండి. ఎక్కడైనా సరే, ఏ విలేకరైనా సరే పోరాడేది ఎవరి కోసం? ప్రజల కోసం, పేదరికం కోసం, వ్యవసాయం కోసం, నిరుద్యోగ సమస్యల కోసం. అందరినీ నాయకులను ఒక తాటిలో నడిపించి మంచి చేయాల అన్న ఛానల్స్ కోసం ఛానల్స్ అనేటివి ఉన్నాయి. అటువంటి ఛానల్స్ ను మీరు అవమానకరంగా దాడులు చేయడం ఇది పద్ధతి కాదు అన్నదే ఓ సీనియర్ జర్నలిస్ట్ గా నేను చెప్పుకొచ్చిన ప్రధాన అంశం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున హైదరాబాద్ లో జరిగిన మహాన్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాం. నిజాన్ని నిగ్గు తేల్చే విధంగా మహాన్యూస్ ఛానల్ వారు ప్రచారం చేస్తుంటే దాన్ని ఆపే ప్రయత్నంలో బీఆర్ఎస్ నాయకుల మెయిన్ నాయకుల ప్రోద్బలంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు గూండాల లెక్క మారి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి సోఫానైతేనేమి, ఫర్నిచర్ అయితేనేమి అన్ని దాంట్లపై దాడి చేయడం జరిగింది. కంప్యూటర్లు పగలగొట్టడం జరిగింది, వాహనాల అద్దాలు పగలగొట్టడం జరిగింది. మనం నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అనే అనుమానం ఈ రోజు తలెత్తింది. ఒక పత్రికా విలేకరు ఎక్కడ ఏం జరిగినా నిసిగ్గుగా భయం లేకుండా దాన్ని ప్రచారం చేయడం తప్ప, ప్రజలకు తెలియజేయాలనుకోవడం తప్ప అని అడుగుతున్నాం. బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మహాన్యూస్ ఛానల్ వారికి కేసీఆర్ గారు అయితేమి, అదేవిధంగా కేటీఆర్ గారు అయితేమి, హరీష్ రావు గారు అయితేమి, మీ ముగ్గురి ప్రోద్బలంతోనే ఇది జరిగిందని మేము అనుకుంటున్నాం. మీరు కాబట్టి మహాన్యూస్ ఛానల్ అక్కడ ఉన్నటువంటి ప్రతి సిబ్బందికి కూడా పేరు పేరున క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి కలిసి రేపటి రోజున కలిసి ఈ మహా న్యూస్ పై జరిగిన దాడిని వివరించి అవసరమైతే రేవంత్ రెడ్డి గారికి మా పిసిసి అధ్యక్షురాల ద్వారా ఒక లేఖ రాసి అక్కడ చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తామని హెచ్చరిస్తున్నాం.
నమస్కారం. హైదరాబాద్లో మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు గూండాల లెక్కన దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఏదైతే నిజాలు బయట పెడితే ఇటువంటి దాడుల ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకోవాలి. అక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పత్రికలకు స్వేచ్ఛ లేకుండా తన చెప్పు చేతుల్లో ఉండాలనుకోవడం నిజంగా ఎవరికి కూడా తగదు. కాబట్టి ఇదైతే దాడి చేసిన కార్యకర్తలను గూండాలను గూండాల్లాగా వ్యవహరించి అక్కడున్న కంప్యూటర్ను పగలగొట్టి, అక్కడున్న వాహనాల అద్దాలు పగలగొట్టి ఈ విధంగా చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి వారిపై వెంటనే చర్యలు తీసుకొని పత్రికా స్వేచ్ఛ కల్పించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మహా న్యూస్ మీద దాడి చేయడము చాలా అమానుషం. బీఆర్ఎస్ గూండాలను వెంటనే అరెస్ట్ చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున, మహాకూటమి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ చేయడం కూడా చాలా తప్పు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదో చేసినారని చెప్పి ఈ మహా న్యూస్ కూడా వేయడము, దానికి జీర్ణించుకోలేకనే ఈ బీఆర్ఎస్ నాయకులు ఈ మహా న్యూస్ మీద దాడి చేయడం చాలా అమానుషం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతే.
నమస్కారం. ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యం కూని అయిన రోజు. హైదరాబాద్లోని మీడియా మహా మహా న్యూస్ మీడియా కార్యాలయంపై దాడి చేయడం ఇది దీన్ని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్స్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ నాయర్ గారికి చెప్పాము. ఆయన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక ప్రకటన కూడా వెలువరింపజేశారు. విలేకరులు ప్రజల పక్షాన ప్రశ్నిస్తే వాటిని బీఆర్ఎస్ గూండాలు జీర్ణించుకోలేక దాడి చేయడం సిగ్గుచేటైన విషయం. అసలు ఇప్పటికీ ప్రజాస్వామ్యం బతికి ఉందంటే అది కేవలం ఈ మీడియా వల్లే. కాబట్టి మహా న్యూస్ పట్ల దాడి చేయడం పట్ల దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరిన్ని చోటు చేసుకుంటే ఊరుకోమని, దీన్ని చట్టబద్ధంగా ఎదుర్కొంటామని, ఉద్యమ రూపంగా మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నాం.
దారుణం. మహాన్యూస్ కార్యాలయంలో దూరి దూరిన బీఆర్ఎస్ కార్యకర్తలు వెంటనే, మహాన్యూస్ కార్యాలయంలో దూరిన కార్యకర్తలు వెంటనే, మహాన్యూస్ కార్యాలయంలో దూరిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గుండాలను వెంటనే.
మేము మేము రాజకీయం కాదు కాబట్టి కండువాలే. మహా న్యూస్ పై దాడి చేసిన బీఆర్ఎస్ గూండాలు వెంటనే, మహా న్యూస్ పై దాడి చేసిన బీఆర్ఎస్.